ఒక పవిత్రమైన ఆలయంలో అర్చకత్వం చేసే వ్యక్తి విషయంలో, అందులోనూ నైతికతకు సంబంధించిన అంశాల్లో వివాదం ఉన్నప్పుడు నేను ఇచ్చి ఉండకపోతే బాగుండేది. కానీ అతను నేను లేఖ ఇచ్చినంత మాత్రాన మళ్ళా ఆ ఆలయంలో అర్చకుడిగా పునర్నియామకం జరగలేదు. తర్వాత నేను కూడా 5 నెలల కిందట ఇచ్చిన లేఖ పైన అధికారులతో కూడా ఎలాంటి ఫాలోఅప్ చేయలేదు. ఏమైనా ప్రజలకు దీనిపైన వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది కాబట్టి, ఒకటి ఈ లేఖ ద్వారా అతని పునర్నియామకం జరిగి ఉంటే అది మరింత బాధాకరమైన అంశంగా ఉండేది. జరగలేదు కాబట్టి ఎలాంటి నష్టము ఎవరికి వాటిల్లలేదు. అయినా నైతిక వర్తనకు సంబంధించిన అంశం కాబట్టి దీన్ని అందరూ కూడా గమనిస్తూ ఉంటారు కాబట్టి ప్రజలందరికీ నేను సమాధానం చెప్పుకోవాల్సిన బాధ్యత యుతమైన పదవిలో ఉన్నాను కాబట్టి నేను నా ప్రజలకు ఈ వివరణ ఇస్తా ఉన్నాను. ఖచ్చితంగా ఎలాంటి పొరపాట్లు అట్లాగే తప్పులకు తావలేకోకుండా జాగ్రత్తగా ఉంటామని, అట్లాగే ప్రజలందరూ గమనించాలా, ఎవరికి ఎలాంటి ఇబ్బంది రాకుండా, అట్లాగే ఆలయాల పవిత్రతను కాపాడే విషయంలో ఎలాంటి రాజీ ధోరణి ప్రదర్శించకుండా భవిష్యత్తులో మరింత జాగ్రత్తగా ఉంటామని ప్రజలందరికీ సవినయంగా మనవి చేస్తాం.